సుందరకాండ అంటే మనకి వెంకటేష్, మీనా, అపర్ణ హీరో హీరోయిన్స్గా నటించిన super hit movie Sundarakanda cinema గుర్తుకు వస్తుంది. 1992లో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చింది ఈ సినిమా. అప్పట్లో సంచలన విజయాన్ని నమోదు చేసింది. అయితే తాజాగా సుందరకాండ అనే మరో సినిమా వచ్చింది. ఈ సినిమా Nara Rohith నటించారు. లెక్చరర్ని ప్రేమించిన అమ్మాయి కదా ఆ పాత సుందరకాండ. మరి ఈ కొత్త సుందరకాండ స్టోరీ ఏంటి? ఇప్పుడు అదే టైటిల్తో వచ్చింది ఈ సినిమా. సో ఈ సినిమా ఏ విధంగా ఆకట్టుకుందో ఒకసారి రివ్యూలో చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే సిద్ధార్థ్, Nara Rohith ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. 3 పదుల వయసు దాటిపోతున్నా సరే అమ్మాయిల్లో తనకు నచ్చిన 5 క్వాలిటీస్ లేవంటూ వచ్చిన పెళ్లి సంబంధాలు తిరస్కరిస్తాడు. స్కూల్లో తనకు సీనియర్ అయిన వైష్ణవి, శ్రీదేవి విజయ్ కుమార్లో చూసిన 5 క్వాలిటీస్ తన కాబోయే భార్యలో ఉండాలని అతని కోరిక. స్నేహితులు, కుటుంబ సభ్యులు ఎంత చెప్పినా రాజీ పడడు. తీరా ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటాడు. ఎయిర్పోర్ట్లో అతనికి వృత్తివాగాని ఐరా కనిపిస్తుంది. తొలి పరిచయంలో ఆమెలో తనకు నచ్చే కొన్ని లక్షణాలు గమనిస్తాడు. దీంతో తన ప్రయాణాన్ని రద్దు చేసుకుంటాడు. ఐరాని పెళ్లికి ఒప్పిస్తాడు. పెళ్లి గురించి మాట్లాడేందుకు కుటుంబంతో కలిసి ఐరా ఇంటికి వెళ్ళాక అక్కడ ఎవరూ ఊహించిన విషయం తెలుస్తుంది. అసలు ఊహించిన విషయం ఏంటి? ఎలాంటి విషయం తెలుస్తుంది? చిన్నప్పుడు స్కూల్లో తను ఎంతగానో ఆరాధించిన వైష్ణవికి సిద్ధార్థ్ ఎందుకు దూరమయ్యాడు? మళ్ళీ ఆమె తన జీవితంలోకి తిరిగి వచ్చాక ఏం జరిగింది? సిద్ధార్థ్ ఐరా పెళ్లి జరిగిందా? ఈ విషయాలు తెలియాలంటే వెండితెరపై సుందరాకాండ చూడాల్సిందే. ఏజ్ బార్ అయిన ఒక యువకుడి ప్రేమ కథ ఇది. సిద్ధార్థ్ పెళ్లి చూపుల సీన్తో కథ మొదలవుతుంది. తను కోరుకున్న 5 గుణాల విషయంలో కాంప్రమైజ్ కాడు సిద్ధార్థ్. ఈ 5 గుణాలను చెప్పడానికి కాస్త సమయం తీసుకున్నాడు దర్శకుడు. కథలోకి సత్య, బేబీ సునైనా రావడంతో పరుగులు తీస్తుంది. అయితే కథ ఇంటర్వెల్కి చేరుకుంటున్న సమయానికి కథలోని కాన్ఫ్లిక్ట్ ఏంటనేది తెలుస్తుంది. నెక్స్ట్ జరగబోయేది ఇదైనా అర్థమవుతుంది అందరికీ కూడా. అయినా సెకండ్ హాఫ్ ఎంగేజింగ్ చేసేలా ఉంటుంది దర్శకుడి తీరుతో. సెకండ్ హాఫ్ ఊహకు దగ్గరగానే ఉన్నా నెక్స్ట్ ఏం జరగబోతోంది, దర్శకుడు ఎలా చెప్పగలనే క్యూరియాసిటీ పెంచింది. ఈ ఆసక్తి కలిగించడానికి దర్శకుడు హీరో హీరోయిన్ల మధ్య రాసుకున్న సంభాషణలే ప్రధాన కారణం. దాంతోపాటు సత్య పాత్ర, ఫ్రెండ్స్ మధ్య సింపుల్ వేలో ఇచ్చిన ఫన్, ఫీల్ గుడ్ సీన్స్ దర్శకుడు పర్ఫెక్ట్గా వర్కౌట్ చేశాడు. ఈ సినిమా సూపర్ రూట్లో సాగింది. ఇక సిద్ధార్థ్, ఐరా, వైష్ణవి ముగ్గురు మధ్య సాగే సున్నితమైన పాయింట్ ఇది. చివరిలో క్లాస్ పీకిన భావన కూడా కలుగుతుంది. సో మొత్తానికి భావోద్వేగాలు పంచడంలో బోర్ కొట్టదు. Nara Rohith ఎప్పటిగానే తన ఈస్తో అదరగొట్టేశారు. చాన్నాళ్ల తర్వాత తెలుగులో చేసిన శ్రీదేవి కూడా ఆకట్టుకుంది. ఆమె పాత్రకి మరిన్ని సీన్స్ ఉంటే ఇంకా బాగుండేది. ఇక ఐరా రోల్ చేసిన వృత్తి చూడడానికి చాలా బాగుంది, మంచి రోల్ చేసింది. ఇక మిగిలినట్లు సత్య, వాసుకి, సీనియర్ నరేష్ కూడా పాత్రలకు న్యాయం చేశారు. సినిమాటోగ్రఫీ చాలా రిచ్గా ఉంది, నిర్మాణ విలువలు బాగున్నాయి. సో సుందరాకాండ చిత్రం గురించి ఫైనల్గా చెప్పాలంటే తెలుగు సినీ ప్రేక్షకులకు బాగా తెలిసిన regular routine family drama. So మంచి పాజిటివ్ టాక్తో.